అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు మహిళలు ఎదురు చూస్తున్నట్లుగానే వారికి సంవత్సరానికి ₹18,000 ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చినారు. మరి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ తేదీ నుంచి ఈ ₹18,000 పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే మనకు ఇవ్వడం జరిగింది. మరి ₹18,000 రావాలంటే మనం ఏం చేయాలి? ఈ ₹18,000 మనకు ఎప్పుడు ప్రభుత్వం మనకు పంపిణీ చేయబోతోంది? మరి ఏ మహిళలు అర్హులు ఈ యొక్క పథకానికి సంబంధించి? ప్రభుత్వం ఈ ₹18,000 పథకాన్ని ఈ తేదీ నుంచి ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మనకు కొన్ని అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని కొత్త రూల్స్ని అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి కొత్త రూల్స్లో భాగంగా మహిళలు ఏం చేయాలి, ఏ మహిళలు అర్హులు, ఏ మహిళలు అనర్హులు, ఇక మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రత్యేకంగా ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఉండాలా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. ఎందుకంటే మహిళలకు చాలా తక్కువ పథకాలు ఉన్నాయి, మరి ఎక్కువ మంది లబ్ధి పొందలేకపోతున్నారు మహిళలంతా కూడా. ఈసారి 60 నుంచి 70 లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ పథకం ద్వారా ₹18,000 మీకు రావాలి అంటే మీరు కొన్ని పనులు అయితే చేసుకుని రెడీగా ఉండాలి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి మీరు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మీరు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా మనకు ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ ₹18,000 పథకాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీకోసం మరిన్ని అప్డేట్స్ని అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి మహిళల ఖాతాల్లోకి 18,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాదాపు ఈ పథకానికి సంబంధించి 10,000 కోట్ల రూపాయల వరకు కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటినే అంటే ఎప్పుడో ఈ పథకాన్ని విడుదల చేయాల్సి ఉన్నా కానీ మనకు అంటే గత ఏడాదిలోనే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అయిపోయింది కాబట్టి గత ఏడాది ఈ పథకాన్ని ప్రారంభించాల్సి ఉన్నా కానీ నిధుల కొరత, సాంకేతిక కారణాల కారణంగా మనకు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించలేకపోయారు. ఇప్పుడు ఇప్పటికే మనకు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా రాష్ట్ర ప్రజల కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఉన్నారు. ఇందులో ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మనకు పెన్షన్ల గురించి కానీ, దీంతోపాటు మనకు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, పిల్లల్ని చదివించుకోవడానికి ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, ఇలా అనేక రకాల పథకాలను ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. ఒక్కొక్కటిగా ఈ పథకాలను ప్రారంభించి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా మరొకసారి 18,000 రూపాయలను అందించి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరేం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకం ద్వారా మీకు 18,000 రూపాయలు వస్తాయనేది కనుక చూస్తే, ముఖ్యంగా ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం మరొక తాజా సమాచారం ఇచ్చిందండి. గతంలో మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని చెప్పినా కానీ ఇప్పుడు అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు BC, SC, ST, EBC, minority, general కేటగిరీకి సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. దీంతో పాటుగా 18 నుంచి 50 సంవత్సరాలు ఉంటే చాలు ఈ యొక్క పథకానికి ప్రతి మహిళ కూడా అర్హులని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతుంది. 18 నుంచి 50 సంవత్సరాలు ఉంటే చాలు ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి 18 నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఇట్లా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకు ఈ యొక్క ration card, Aadhaar card, bank account అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్లో కూడా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక ఉంటే ఖచ్చితంగా మీకు వెంటనే కూడా అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account, phone number, మనకు ఫోటోలు ఇవి రెడీగా పెట్టుకోవాలి. ఇవి రెడీగా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలనైతే ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి దాదాపు 60 నుంచి 70 లక్షల మందికి పైగా మహిళలు ఉంటారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. మరి 60 నుంచి 70 లక్షల మంది మహిళలకు కూడా ఇక్కడ ప్రతి మహిళకు కూడా మనకు 18,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందించబోతోంది. ఇందులో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పి ప్రభుత్వం గుర్తిస్తుంది అనమాట. ఇప్పటికే మనకు ఈ అనర్హులకు సంబంధించి అంటే వీళ్ళు అర్హులు అనమాట. ఈ ప్రూఫ్స్ ఉండి మనకు అర్హులుగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అనర్హతలను కూడా ప్రభుత్వం నిర్దేశించింది. ఎవరికైతే 6 దశల ధృవీకరణ ఉందో, అంటే ఎవరైతే 6 స్టెప్ వ్యాలిడేషన్లో ఉన్నారో వారికి యొక్క పథకం రాదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, అలాగే పట్టణాల్లో అయితే 10,000 12,000 రూపాయల జీతం తీసుకునేవారు, గ్రామాల్లో అయితే 10,000 రూపాయల జీతం తీసుకునేవారు కూడా ఈ పథకానికి అనర్హులు. అలాగే ఇక చివరి చూసుకుంటే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు, అంటే ఏదైతే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారు, ఈ యొక్క పథకానికి అనర్హులు అని చెప్పి ప్రభుత్వం చెబుతుంది ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్లో. మరి పట్టణాల్లో మున్సిపాలిటీ ఏరియాల్లో 1000 చదరపడుగుల ఫ్లాట్ కనుక ఉంటే మరి ఈ పథకానికి అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మెట్టా మాగాని కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే కూడా ఈ పథకానికి అనర్హులు అని చెప్పి ప్రభుత్వం తేల్చింది. దీంతోపాటు మరికొన్ని అదనపు అనర్హతలను కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఎవరి కుటుంబంలో అయితే పెన్షన్ పొందుతూ ఉంటారో వారికి ఈ పథకం రాదండి. ఎందుకంటే ఇప్పటికే పెన్షన్ రూపంలో ఏపీ ప్రభుత్వం వృద్ధాప్య కానీ, వితంతు మహిళలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ప్రతి నెల కూడా ఇక్కడ 4,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. దాంతోపాటు ఇక వికలాంగుల కేటగిరీ కింద మీరు పెన్షన్ తీసుకుంటూ ఉంటే 6,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. కాబట్టి మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నింటినీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఒక్కొక్కరికి కూడా 18,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఈ యొక్క ration card, Aadhaar card, bank account, phone number, ఫోటోలు ఉంటే చాలు, అప్లై చేసుకోవచ్చు. అలాగే 6 స్టెప్ వ్యాలిడేషన్, దాంతోపాటుగా మనకు పెన్షన్ తీసుకుంటూ ఉంటే మీరు మీ ఇంట్లో వికలాంగుల పెన్షన్ అయితే 6,000 వస్తుంది, కొంతమందికి 15,000 రూపాయలు వస్తుంది. మరి ఈ పింఛన్లు ఆల్రెడీ నెల నెలా వస్తాయి కాబట్టి మరి ఈ యొక్క 18,000 రూపాయలు రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దాంతోపాటుగా మనకు ఒకే ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇక్కడ మరొక భారీ శుభవార్త అండి ఇది. ఎందుకంటే కుటుంబంలో ఒక్కరికి ఇవ్వాలంటేనే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది. కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నా కూడా ఇస్తామని చెప్పారు. మీరు ఆల్రెడీ ఒక పథకాన్ని ఇచ్చారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకాన్ని ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారు. 5 మంది పిల్లలు ఉన్నా కూడా డబ్బులు పడ్డాయి, 6 మంది ఉన్నా కూడా డబ్బులు పడ్డాయి. అదేవిధంగా ఇక్కడ మహిళలు కూడా ఒక ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, 5 మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా రేషన్ కార్డులో ఉంటే చాలు, రేషన్ కార్డులో ఉంటే చాలన్నమాట. వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. దీంతో పాటుగా మహిళలు ఖచ్చితంగా ఈ 3 పనులను కూడా ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. ముఖ్యంగా ఈ 3 పనుల్లో భాగంగా మహిళలు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఈ మూడు పనుల్లో భాగంగా మహిళలు ఖచ్చితంగా ఈ మూడు పనులు మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే house hold mapping. House hold మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి ₹18,000 వస్తాయి. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా అని చెప్పేసి. ఇక రెండోది చూసుకుంటే మనకు ఈ యొక్క ప్రభుత్వం చెప్పిన విధంగా రెండోది ఈకేవైసీ. రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మీ కార్డుకు సంబంధించి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా అడిగి చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చాలామందికి ఉంటుంది. కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళలో కొంతమందికి లేదు, అదొకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మూడో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్. అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీకు ఆధారు లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి ఆధార్ లింక్ అయిందో లేదో చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ₹18,000 వస్తాయి. ఆధార్ లింక్ అయింటే నేరుగా అకౌంట్లోకే ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ విధంగా మీరు household mapping, eKYC, NPCI link ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా డబ్బులు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే మనకు చివరిది, ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉందనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వల్ల మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా, అంటే కొత్తగా అన్నీ కూడా లింక్ అవుతాయి కాబట్టి, అది కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి బ్యాంక్ కాబట్టి పోస్ట్ ఆఫీసు ఖచ్చితంగా మీకు వెంటనే కూడా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి అయితే చాలా వేగంగా డబ్బులు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తుంది. ఇక మొత్తానికి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారని చూస్తే మనకు సంక్రాంతి కానుకగా మహిళలకు ఈ 18,000 రూపాయలను జమ చేయబోతున్నట్లు కూడా మనకు వచ్చినటువంటి సమాచారం. కాబట్టి ప్రతి మహిళ కూడా నేను చెప్పిన విధంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండి మీరు ఈ యొక్క పథకం ద్వారా 18,000 రూపాయలను అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి.